రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రుణమాఫీతో ఇబ్రహీంపట్నం నిర్వహించిన సంబరాల కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. అనంతరం ఇబ్రహీంపట్నం మండలం ఉప్పరిగూడ గ్రామంలోని రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ముఖ్యమంత్రి ప్రసంగాన్ని వీక్షించిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, జిల్లా అడిషనల్ కలెక్టర్ ప్రతిమా సింగ్ భారీగా హాజరైన రైతులు. కాంగ్రెస్ ప్రభుత్వం ₹1,00,000 రైతు రుణమాఫీ చేయడంతో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. అంబేద్కర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఉప్పరిగూడ రైతు వేదికలో రైతులతో కలిసి ముఖ్యమంత్రి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమంలో వీక్షించారు.
పిలిచి ఈ విషయాలన్నీ చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఇది రైతు పండుగగా ఈరోజు మార్చాం. ఈ పండుగ 4-5 రోజులు కంప్లీట్గా అన్ని గ్రామాల్లో చేయాలని చెప్పి మండలాలలో ఈరోజు చేస్తే రేపటి నుండి గ్రామాలకు వెళ్ళి ప్రతి గ్రామంలో ఉండే ప్రతి నాయకుడు ఒక గుర్తింపుగా ఈ ఊర్లో నేను ఇది చేసినా, ఇది చెప్పినాం, మా ప్రభుత్వం తెచ్చిందని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నా.
ప్రియతమ నాయకుడు మనల్ని సెట్ చేస్తాం. జరగండి కొద్దిగా, జరగండి, దయచేసి జరగండి.
కార్యక్రమం ఈ దేశానికే ఒక కొలమానికగా వచ్చింది అనేటువంటి మాట ముందుగా మీ అందరికీ తెలియపరుస్తూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, మన నియోజకవర్గంలో జిల్లా మొత్తంలో ఈరోజు 278,663,100 రూపాయలు ఈరోజు మన రైతుల ఖాతాల్లోకి వచ్చింది. అందులో మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి ఈరోజు 40,063 లక్షల 40,63,26,042 రూపాయలు మన నియోజకవర్గానికి వచ్చింది. ఇది కేవలం రైతుల కోసం ఇచ్చినటువంటి కార్యక్రమంలో నేను ఇంతకుముందే చెప్పిన, ఈ దేశంలో ఎక్కడ ఎవ్వరు ఎన్నడూ చేయలేని కార్యక్రమం. ఆనాడు రాహుల్ గాంధీ గారు వచ్చి మేము ఎన్నికల కంటే ముందు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు మేము రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రో ఆ రుణమాఫీ ఈరోజు జరిగింది. ఆ రుణమాఫీతో పాటుగా ఆ రోజు చెప్పినటువంటి 6 పథకాలు అన్ని అమలులోకి వచ్చినాయి. ఇవన్నీ ఇంప్లిమెంట్ అయ్యే నాటికి ప్రతి కుటుంబంలో ఒక సంక్షేమ కార్యక్రమాన్ని మన ప్రభుత్వం అందిస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇంతకుముందే మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ చెప్పిండ్రు, మాట ఇస్తే మాట తప్పము, మడమ తిప్పము అనే మాట మన ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. అదే మాట ఈరోజు మనం నిలబెట్టుకొని రేపు ఈ నెలాఖరులో రాహుల్ గాంధీ గారిని ఎక్కడైతే హామీ ఇచ్చినామో వరంగల్లో, ఆ వరంగల్లోనే రాహుల్ గాంధీ గారు వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే మాట ఇస్తే మాట తప్పకుండా ఇచ్చినామో, ఈరోజు ఈ 6 పథకాల్లో భాగమైనటువంటి ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఒకే ఒక్క కళ్ళం పోటుతో 31,000 కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ ప్రజలకు అందించినాం. ఈ సంక్షేమం ఏ రాష్ట్రంలో జరగదు, ఈ సంక్షేమం ఏ ముఖ్యమంత్రి చెయ్యడు. ఏ సంక్షేమాన్ని ప్రజలకు అందించుట్లో కాంగ్రెస్ పార్టీ ఈ ముందుంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అని చెప్పి తెలియపరుచుకుంటూ, రేపు రాబోయేటువంటి రోజుల్లో మనం ఇయ్యాల్సినటువంటి ఇండ్లు, మనం ఇయ్యాల్సినటువంటి పట్టాలు, మనం ఇస్తున్నటువంటి ఇయ్యాల్సినటువంటి రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, మహిళలను కోటీశ్వరులు చేస్తున్నటువంటి మహాలక్ష్మి పథకం కానీ, ఇవన్నిటిని కూడా ఇచ్చిన మాట ప్రకారంగా రేపు ఇవ్వబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ప్రత్యేకంగా ఈనాడు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో జరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు.